ఈయన కూడా మీలాంటి ఉద్యమకారులకు ఆనాడు ఉద్యమ సమయంలో బెయిల్ విషయంలో మీలాంటి వాళ్ళకి చాలా మంది సహాయం చేసిన వాడు కదా.
బెయిల్ విషయంలో అంటే ఉద్యమ నేపథ్యం చేయాల్సిందే. కేసీఆర్ ఇచ్చిండు, ఆయన చేసిండు, నేను సొంతగా చేసిండా?
మీరు అన్నది పిల్లికి కూడా బిచ్చమేడు.
పిల్లి లేదు, ఎక్కడ చూపిండి. jaggareddy పేదవాడు ఎవడన్నా పోయి అడిగితే కనీసం జేబులో 100 ఉంటే 100, 1000 ఉంటే 1000 ఇచ్చి పడేస్తాడు. మరి నువ్వు ఇస్తావా?
యా, 100%.
ఇచ్చినవా? ఎక్కడైనా ఎవరికైనా సాయం చేసినవా? అందుకంటే పిల్లికి బిచ్చమేయనటువంటి etela rajender, jaggareddy పాపం ఉన్న డబ్బులన్నీ కూడా పేద ప్రజలకే వచ్చు. ఆయన ఒంటి మీద బట్టలు కూడా ఖరీదు కావండి. ఒంటి మీద బట్టలు తిప్పి కూడా టీ షర్ట్లు వేసుకుంటాడు, మా గడ్డం పెంచుకుంటాడు, సామాన్యుడిలాగా ఉంటాడు. jaggareddy అంటే ఏ కారులో వస్తాడో అనుకుంటాం మనం.
క్యాబ్లో వస్తాడు, నేను చూసి చాలా సార్లు.
చిన్న క్యాబ్లో వస్తాడు, 4 చక్రాల కార్లు, మామూలు చిన్న కారులో వస్తాడు. jaggareddy హోదాకు వాళ్ళ భార్య చైర్మన్, తర్వాత కొంత వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం అన్ని ప్రజలకే ఖర్చు పెడతాడు. ఏది కూడా తన ఆస్తిగా ఉంచుకోడు. ఒంటి మీద కట్టే బట్ట దగ్గర నుంచి ఆయన అంగరంగ వైభవంగా జీవించవచ్చు, కానీ ఆ జీవితాన్ని త్యాగం చేసి వదిలి ఒక సామాన్యుడిలాగా వండుకుంటూ సామాన్యులందరూ పేద ప్రజలకు ఎంతమందికి ఇలా యశోద పోయి అడగండి, లేకుంటే అపోలో పోయి అడగండి, jaggareddy చెప్పుకోడు. ఇప్పుడు నేను చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అంటే చూసిన, ప్రత్యక్షంగా చూసిన jaggareddy, ఆయన యొక్క దాతృత్వం, ఆయన మానవత్వం నేను చూసిన jaggareddy. కానీ నువ్వెక్కడ ఎవరికైనా చేసినట్టు కనపడింది ఏడన్నా? ఇంకా ఉత్త మాటలు చెప్పుకుంటా, ఉద్దర కూతలు కూసుకుంటా కాంగ్రెస్ ముఖ్యమంత్రిని తిట్టుకుంటే లీడర్లు గారు etela rajender గారు, దయచేసి మీరు లీడర్ కావాలంటే ఒక పద్ధతి చేయండి.